వారికి ఎవరు అడ్డొచ్చినా no laws, no rules.
ఈ పాప కంటే సార్ సార్
అందరికీ నమస్కారం. మరి ఈ రోజున మన పవన్ కళ్యాణ్ గారి 54వ జన్మదినోత్సవం సందర్భంగా మరి ఇక్కడికి విచ్చేసి మరి ఏదైతే ఈ అన్నదాన కార్యక్రమాన్ని మరి బొత్స మధు గారి ఆధ్వర్యంలో చేస్తున్నారో మరి కూటమి సభ్యులకు కానీ పవన్ కళ్యాణ్ అభిమానులకు కానీ అందరికి కూడా ముందుగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే జనసేన పార్టీ స్థాపించిన తర్వాత రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా మరి అన్నీ కూడా ఏ విధంగా అనేది తగ్గి ప్రయాణం చేయాలనేది ఆయన మనందరికి కూడా నేర్పారు. మన ఏలూరు నియోజకవర్గానికి వచ్చేసరికి జన సైనికులు అవ్వచ్చు, తెలుగుదేశం వాళ్ళు అవ్వచ్చు, బీజేపీ అవ్వచ్చు, ఒక స్నేహహస్తంలో ఏ రాష్ట్రంలోనే మొట్టమొదటి స్థానంలో ఉందని మీరు అందరూ కూడా మన స్నేహం ఎలాగైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఉంటున్నారో వాళ్ళ ఆదర్శంగా తీసుకుని ఏలూరు నియోజకవర్గంలో కూడా మనం అందరం అలాగే ఉండాలి. ఏదన్నా చిన్న చిన్న సమస్యలు వచ్చినా మనం కూర్చుని మాట్లాడుకుని ఏ విధంగా అయితే ఇప్పటి వరకు చేసుకుంటున్నాం అదే విధంగా ఉండాలి. ప్రజల శ్రేయస్సు కోసం అవసరమైతే మనం ఒక మెట్టు వెనక్కైనా తగ్గాల్సిన బాధ్యత మీకు కానీ మాకు కానీ ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. కూటమి వచ్చిన తర్వాత ప్రజలకి మేలు జరగాలనే ఉద్దేశంతో నేను అవ్వచ్చు, రెడ్డప్పల నాయుడు గారు అవ్వచ్చు, ఏదైనా విషయం ఉందంటే ఆలోచించుకుని అవసరమైతే 2 రోజులు టైం తీసుకుని అన్ని సమస్యల్ని కూడా తారతమ్యాలు లేకుండా పార్టీలకు అతీతంగా అన్నీ కూడా చక్కదిద్దుకుంటూ వస్తున్నాం. అదేవిధంగా మీరు కూడా మంచి స్నేహితుల్లాగా అందరూ కలిసిమెలిసి ఉండాలి. రేపు రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్లో 50 డివిజన్లకి 50 గెలిపించవలసిన బాధ్యత మీ అందరిదని చెప్పి సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తాను. Thank you.
ఈరోజు జనసేన పార్టీ అధినేత, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, మా ప్రియతమ నాయకులు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్లో మరి ఈరోజు ఏలూరు నియోజకవర్గంలో చాలా ఘనంగా ఈ ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. దీనికి గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు పూర్తిగా వారి యొక్క సహకారాన్ని అందించి అన్ని కార్యక్రమాలు కూడా ముందుండి నడిపిస్తున్నందుకు వారికి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. జనసేన పార్టీ నుంచి వారికి హృదయపూర్వకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలు, సోదరులు, ఏఎంసీ చైర్మన్ పార్థసారథి గారు, మరి జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి నాయకులు, జన సైనికులు, వీర మహిళలకు అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ అందరి తరఫున పవన్ కళ్యాణ్ గారికి 54వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.
DJ Praveen.
తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీరే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే.